ఇండూరి బాబ్జీనంద, బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్. ఈ రోజున నరసరావుపేట పార్లమెంట్లో తొలిసారిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీ బిడ్డకి పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం కల్పించి పంపించడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా పెత్తందారులకి మద్దతు పలుకుతూ ఉంటే ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే పూర్తిగా బీసీల పక్షపాతిగా, అభినవ ఫూలేగా ఈ రోజున ఆయన తీసుకునే నిర్ణయాలు ఉన్నాయనే విషయాన్ని నరసరావుపేట పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ రోజున ఒకటే ఆలోచించండి చేయండి బీసీ సోదరులారా, 72 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ నరసరావుపేట పార్లమెంట్లో ఏ రోజైనా ఏ పార్టీ అయినా ఒక బీసీకి అవకాశం కల్పించిందా అని అడుగుతా ఉన్నాను. తొలిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని మన బీసీ బిడ్డ అనిల్ కుమార్ యాదవ్ని నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా పంపించారు ఇక్కడికి. మనమందరం ఈ సీటు మనదని మనస్ఫూర్తిగా నమ్మి అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించుకుంటే ఆ గెలుపు అనిల్ కుమార్ యాదవ్ గారిది కాకుండా మీది, మాది, మనందరిది, మన బీసీల గెలుపు అవుతుందని ఈ సందర్భంగా బీసీలందరికీ పిలుపునిస్తా ఉన్నాం. ఒక్కసారి కనుక మనం నరసరావుపేట పార్లమెంట్లో అనిల్ అన్నని గెలిపించుకుంటే తరతరాలుగా ఈ సీటు మన బీసీలకే కేటాయించబడుతుంది అని నేను ఈ సందర్భంగా బీసీలందరికీ తెలియజేస్తాను. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ పెద్దల్ని, జనసేన బీజేపీ నాయకుల్ని కూడా సూటిగా అడుగుతా ఉన్నాను నేను ఈ సందర్భంగా. ఒక బీసీ అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు పంపిస్తే ఒక పెత్తందారీ వ్యవస్థ కలిగిన డబ్బులున్న వ్యక్తిని మీరు ఇతని మీద పోటీకి దించి ఓటర్లని డబ్బులతో ప్రలోభాలకు లోన్ చేసి మీరు పబ్బం గడుపుకుందాము అని చెప్పి అనుకుంటా ఉన్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఓటర్లు మీరు అనుకుంటున్నంత తెలివి తక్కువగా లేరు. నరసరావుపేట పార్లమెంట్లో ఉన్న బీసీలందరూ కూడా చాలా తెలివిగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చైతన్యవంతమై ఉన్నారు. ఖచ్చితంగా మీకు ఓటుతో బుద్ధి చెప్తారని చెప్పి ఆ అపవిత్ర కూటమికి తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి బీసీ సోదరులారా, ఈ గెలుపు మనందరి గెలుపుగా మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఇది ఒక చారిత్రాత్మక అవసరమని నిరూపించాల్సిన బాధ్యత నరసరావుపేట పార్లమెంట్లో ఉన్న మన బీసీలందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గూడూరు నాని ముదిరాజ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడిని. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో 56% ఉన్న ప్రతి బీసీ కుటుంబ సభ్యుడిని అయితే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను.
2014 నుంచి 2019 వరకు జరిగిన ప్రభుత్వాన్ని, 2019 నుంచి ఈ రోజు వరకు జరిగిన ప్రభుత్వాన్ని, ఈ రెండు ప్రభుత్వాల మధ్య పనితీరుని బేరీజ్ వేసుకోండి ప్రతి బీసీ కుటుంబ సభ్యునైతే నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రోజు 40 సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీల్ని తమ చెప్పు కింద రాయిలాగా మాత్రమే చూశాడు. ఎన్నికలు సమీపించగానే మనల్ని ఒక కార్యకర్తలాగా, ఒక ఓటరుగా మాత్రమే చూశాడు. ఎన్నికలు అవగానే వాడుకొని ఒక టిష్యూ పేపర్ లాగా మనల్ని చెత్తబుట్టలో పడేసేవాడు. మరి ఈరోజు రాష్ట్రంలో బీసీలు జడ్జీలుగా పనికిరారని చెప్పి లెటర్ రాస్తాడు. అలాగే నాయీబ్రాహ్మణ సోదరుల్ని తోకలు కత్తిరిస్తామంటాడు. అలాగే గౌడ సోదరుల్ని తోలు తీస్తానని మాట్లాడుతున్నాడు. మరి ఈ రాష్ట్రంలో 56% బీసీలు అయితే చంద్రబాబు నాయుడికి ఒక మనుషుల్లాగైతే కనపడట్లేదని నేనైతే ఒక మాట చెప్పదలుచుకున్నాను. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు చూడండి. ఏ సంక్షేమ పథకం ఈ రాష్ట్రంలో మొదలు పెట్టాలన్నా అది ఈ రాష్ట్రంలో బీసీలతోనే మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అనేకమైన పదవులు ఇస్తూ ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో 11 మంది బీసీ మంత్రులు తీసుకున్నాడు, 11 మంది. అలాగే ఎమ్మెల్సీలుగా 19 మందిని, అనేకమైన వందలాది నామినేటెడ్ పోస్టుల్లో యాదవ సోదరులు కానీ, గౌడ సోదరులు కానీ, ముదిరాజు సోదరులు, వడ్డెర సోదరులు, ఇలా అనేక మంది చిన్న కులాలను కూడా తీసుకొని వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇస్తూ నామినేటెడ్ పదవుల్లో చైర్మన్ చేస్తూ వాళ్ళని రాజకీయంగా ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు రాజకీయంగా కానీ బీసీల్ని అభివృద్ధి వైపు, విద్య వైపు, ఆర్థికంగా కానీ వెన్ను తట్టి ప్రోత్సహిస్తుంది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ అనగానే బ్యాక్వర్డ్ కాదు, ఏ రాజకీయ పార్టీకైనా ఏ ప్రభుత్వానికైనా ఈ బీసీలే బ్యాక్ బోన్ అని చెప్పి చేతల్లో చూపించిన ఒకే ఒక మొనగాడు మగాడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి నేనైతే ఈ రాష్ట్రంలో 56% బీసీలు చెప్పదలుచుకున్నాను. అలాగే ఈరోజు చూడండి, ఇక్కడ నర్సరావుపేటలో పెత్తందారి వ్యవస్థ తెచ్చాడు చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రంలో కృష్ణదేవరాయలు అంటాడు ఒకవైపు, ఒకవైపు జీవీ ఆంజనేయులు అంటాడు, అందరూ తన కుల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకే టికెట్ ఇచ్చుకుంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో అట్టడుగున వెనకబడిన వర్గాలకు చెందినటువంటి యాదవ సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి అనిల్ కుమార్ గారిని ఇక్కడ కూర్చోబెట్టి ఈ 72 సంవత్సరాల ఈ నర్సరావుపేట పార్లమెంటు స్థాపించబడిన దగ్గర నుంచి ఎవరు కూడా బీసీలకు ఇవ్వకుండా ఉన్న ఈ పార్లమెంట్ స్థానాన్ని అయితే మన బీసీ ముద్దుబిడ్డ అనేటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇచ్చి బీసీలందరినీ ఒక యాదవ సామాజిక వర్గాన్నే కాదు 139 కులాలైన బీసీ సామాజిక వర్గాన్ని మొత్తాన్ని వెన్ను తట్టి అనిల్ కుమార్ యాదవ్ గారిని ఈ స్థానంలో కూర్చోబెట్టారు. మరి ఈ పార్లమెంట్ స్థానంలో ఉన్న 8 లక్షల మంది బీసీలందరూ కూడా అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించడానికి తమ వంతు అందరూ కూడా ప్రయత్నించాలని చెప్పి నేను ప్రతి ఈ పార్లమెంట్ స్థానంలో ఉన్న ప్రతి బీసీ బిడ్డను అయితే వేడుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో అలాగే ప్రతి బీసీ బిడ్డను కూడా మనందరం జగన్మోహన్ రెడ్డి గారిని 175కి 175 స్థానంలో ఈ బీసీలే గెలిపించడానికి ప్రయత్నించాలని చెప్పి నేనైతే ఈ మీడియా ముఖ ద్వారా అయితే చెప్పదలుచుకున్నాను.
నమస్తే, నా పేరు దేవల్ల వెంకట్, వడ్డేర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఇక 4 రోజుల్లో జరగనున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ముఖ్యంగా మన పల్నాడు జిల్లాలో ఉన్న వడేరాలందరికీ తెలియజేస్తా ఉన్నా, ఒకసారి పల్నాడు జిల్లాలో ఉన్న వడేరాలందరూ కూడా ఆలోచన చేయండి. గత 40 ఏళ్ళ నుంచి కూడా వడ్డెరలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకున్న చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీకి మనం అండగా నిలుద్దామా? గతంలో రాజశేఖర గారు 2 సార్లు మన కులాన్ని గుర్తించిన నాయకులు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. మరీ ముఖ్యంగా రాజశేఖర గారు 2004లో 2009లో వడ్డెర్లకి ఎమ్మెల్యే సీటు కేటాయించిన రాజశేఖర గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో గుంటూరు పశ్చిమ సీటుని వడ్డెర కులానికి కేటాయించి దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయినా కూడా ఆసియాలోని అతిపెద్దదైన గుంటూరు మిర్చి యార్డ్ని చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 3 సార్లు మన వడ్డెర బిడ్డకి కేటాయించడం జగన్మోహన్ రెడ్డి గారికి మన కులం మీద ఉన్న ప్రేమని అర్థం చేసుకోవాలని వడ్డెరలను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తిరుపతి తర్వాత రాష్ట్రంలోని అతిపెద్ద దేవాలయమైన శ్రీశైలం బోర్డు నెంబర్ కూడా మన వడ్డెర కులానికి కేటాయించడం మన వడ్డెరలందరూ కూడా గర్వించదగిన విషయం. అదేవిధంగా రాష్ట్రంలో అనేక నామినేట్ పోస్టులు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి వడ్డెర కులాన్ని బీసీలు చాలా చక్కగా బీసీలందరిలో కూడా వడ్డెర్లకి ప్రథమ స్థానం ఇస్తూ వడ్డెర కులాన్ని ఈ రోజున ఒక దత్తపుత్రులాగా రాజశేఖర గారు ఏదైతే ఉన్నాడో ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వడ్డెర కులానికి అండదండగా నిలబడుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా పల్నాడు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ నర్సరావుపేట పార్లమెంట్ చరిత్రలో ఫస్ట్ మొట్టమొదటిసారి వచ్చిన అనిల్ కుమార్ గారికి మనం అండదండగా నిలబడాలా. నర్సరావుపేట పార్లమెంట్లో ఉన్న 7 ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా మన ఒడియాలందరూ గెలిపించుకొని ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.